అందరికీ నమస్కారం అండి. మాసానాం మార్గశీర్ష మాసానాం అని శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పినట్లుగా మార్గశీర్ష మాసానికి అంత ప్రత్యేకత ఉంది. మార్గశీర్ష మాసం అంటే మార్గశిర మాసం. మార్గశిర మాసంలోని ఆరుద్ర నక్షత్రంతో కూడిన తిథి రోజు శివునికి విశేష అభిషేకం చేస్తే ఎంతో విశిష్టమైన శివుని అనుగ్రహం కలుగుతుందండి. ఆ రోజు విశేష అభిషేకం అంటే మనకి ఆవు పాలతో కానీ ఆవు నెయ్యితో పంచామృతాలతో చేసుకున్న చెరుకు రసము, విభూది అన్ని వాటితో మనకి వీలున్న వాటితో అభిషేకం చేయడం వల్ల విశేష శివుని అనుగ్రహం కలుగుతుందండి. ఆ రోజు అంతటి ప్రత్యేకత ఉంది. ఆరుద్ర నక్షత్రానికి ఉన్న ప్రత్యేకత ఏమిటంటే అండి, ఆరుద్ర నక్షత్రము శివుని జన్మ నక్షత్రము. ఇక మార్గశీర్ష మాసంలోని ఆరుద్ర నక్షత్రం రోజు శివ పూజ చేయడం వల్ల విశేష ఫలితం ఎందుకు కలుగుతుందంటే, మార్గశిర మాసానికి ఆ పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాము. పౌర్ణమి రోజు మృగశిర నక్షత్రంలోని చంద్రుడు ఉంటే దాన్ని మార్గశీర్ష మాసం అంటారు. మృగశిర నక్షత్రము అమ్మవారి జన్మ నక్షత్రము. అమ్మవారి జన్మ నక్షత్రముతో కూడిన ఆరుద్ర నక్షత్రం రోజు అభిషేకం చేయడం అంటే శివుడికి ఎంతో ప్రీతి. ఎవరైతే మార్గశిర మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం రోజు శివునికి విశేష అభిషేకము అర్చన చేయించుకుంటారో వారి మీద శివపార్వతుల దయ సంపూర్ణంగా ఉంటుంది. శివపార్వతులు తమ కుమారుడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఎంత ప్రేమగా చూసుకుంటారో ఆ శివయ్య కరుణ మన అందరి మీద ఉంటుందన్నమాట. అందుకని ఈ నక్షత్రానికి ఈ మాసంలో అభిషేకం చేసుకోవడం వల్ల అంత విశేష పుణ్యం లభిస్తుందన్నమాట. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకుని మనకి వీలున్నన్ని దొరికిన పదార్థాలతో అభిషేకం చేసుకుని శివ పూజ చేయడం వల్ల మనం ఎన్నో కష్టాల నుంచి గట్టెక్కవచ్చు. సాధారణంగా శివుడు అభిషేక ప్రియుడు. శివుడి నెత్తి మీద ఒక చెంబుడు నీళ్లు మనం పోసినా మా విశేషంగా అనుగ్రహిస్తారు. ఆ రోజు ఆరుద్ర నక్షత్రంతో కూడిన మార్గశిర మాసంలో మనం వివిధ పదార్థాలతో అభిషేకం చేయడం వల్ల విశేషమైన పుణ్యం కలుగుతుంది. తప్పకుండా శివాభిషేకంలోని గంధము తప్పకుండా వినియోగించాలి. గంధము మనము మార్కెట్లో దొరికిన పౌడర్ కాకుండా మనం గంధపు సాన మీద అరగదీసిన గంధాన్ని వాడడం వల్ల విశేషమైన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. విభూతితో అభిషేకం చేయడం వల్ల అఖండమైన సంపద ప్రసాదిస్తారు ఆ పరమశివుడు. ఆవు పాలు, ఆవు నెయ్యి, పంచదార, శివునికి ఇష్టమైన ధూపాన్ని మనం సమర్పించడం వల్ల శివుని అనుగ్రహం మన మీద చాలా ఉంటుంది. శివునికి ధూపం అంటే చాలా ఇష్టం. శివునికి ఇష్టమైన మారేడు దళాలతో పూజ చేయడం వల్ల శివుని కృప మన మీద సంపూర్ణంగా ఉంటుంది. ఆ విశేషంగా మనం మారేడు దళాలతో పూజ చేయడం వల్ల ఎంతో శివానుగ్రహం కలుగుతుంది. శివునికి ఇష్టమైన రోజు సోమవారము. అంటే 16/12/2024 ఈ సంవత్సరంలోని ఆరుద్ర నక్షత్రము సోమవారం ఉదయం ఉంది. ఆ రోజు మనం విశేష అభిషేకము చేసుకోవచ్చు. శివుని అభిషేకము వీలునంత వరకు సోమవారం ఉదయం తెల్లవారుజామున చేసుకుంటే విశేష ఫలితం కలుగుతుంది. ఇలా శివునికి తెల్లవారుజామున ఆరుద్ర నక్షత్రంతో కూడిన మార్గశిర మాసంలోని అభిషేకం చేయడం వల్ల మనకున్న ఎన్నో ప్రాబ్లమ్స్ నుంచి మనం గట్టెక్కొచ్చండి. ఆఫీసులో ఉన్న ప్రాబ్లమ్స్ వల్ల తగ్గుతాయి. తర్వాత అనారోగ్య బాధలు ఉన్నా తగ్గుతాయి. తర్వాత ఆర్థిక బాధలున్నా తొలగిపోతాయండి. అందుకని ఆ రోజు వీలున్నంత వరకు అందరూ ఎంతో విశేషంగా పూజ చేసుకుంటారని ఆశిస్తూ thank you for watching.